రేగొండ మండలంలోని రాయపల్లి గ్రామానికి చెందిన దాట్ల భద్రయ్య పరకాల ఎస్బీఐ బ్యాంకులో వ్యవసాయ రుణం తీసుకున్నాడు. కాగా ఏడాది రుణమాఫీలో తన అప్పు మాఫీ అవుతుందని అనుకున్నాడు. కానీ బ్యాంకుకు వెళ్లి చూడగా భద్రయ్య పేరు మీద 2,60,000 రూపాయలు అప్పు తీసుకున్నట్లు ఉండడంతో బాధితుడు నేను అంత అప్పు తీసుకోలేదని బ్యాంకు అధికారులను నిలదీశాడు. వివరాలు పరిశీలించిన బ్యాంకు అధికారులు రేగొండ పిఎసిఎస్ అప్పు తీసుకున్నట్లు ఉందని చెప్పారని భద్రయ్య తెలిపాడు. గత 3 నెలల క్రితం పిఎస్సిఎస్ ను రేగొండ వ్యవసాయ అధికారులను కలిసి విషయం చెప్పిన అధికారులు పట్టించుకోలేదని బాధితుడు భద్రయ్య కన్నీటి పర్యంతమయ్యాడు. శనివారం భద్రయ్య తన కుటుంబ సభ్యులతో కలిసి పిఎస్సిఎస్ కార్యదర్శి జగన్ను నిలదీశారు. మా పేరుపై నువ్వు ఇంకెవరికో అప్పు ఇప్పించావని, మా అప్పు మొత్తం నువ్వే కట్టాలని, రుణమాఫీ చేపించాలని కార్యదర్శి జగన్ పై మండిపడ్డారు. Manasa TV reporter Madhu, Jayashankar, Bhupalpally జిల్లా.
ఆయన సుధా బ్యాంకు కాడికి వచ్చి అన్నాడు, అమ్మ నాకేం తెలియదు, ఆధార్ కార్డు లింకులు ఉన్నదని నేను పాన్ కార్డు మీద ఇప్పించిండు జగను, నాకేం తెలియదు అమ్మ అన్నాడు.
ఆ మేడం చెప్పింది అందుకే
ఆ వ్యక్తి అడ్రస్ ఉంటుంది, ఆధార్ నెంబర్ ఉంటుంది, అకౌంట్ నెంబర్ ఉంటుంది. ఇవన్నీ ఉన్న తర్వాత కూడా వీళ్ళ ఆధార్ నెంబర్కు వాళ్ళ పాన్ కార్డ్ యాడ్ చేసుకుని ఎట్లా లోన్ ఇప్పిస్తారు చెప్పండి? ఈ పాన్ కార్డు మీరు అడగండి.
ఎట్లా పోయింది మరి? వాళ్ళకి ఎట్లా పోయింది మీరు చెప్పండి.
ఇప్పుడు రుణమా
ఇతనికి రుణం అప్పు లేదు మా దగ్గర.
ఎవరికి?
ఇతనికి.
అవు.
అప్పు లేదు, అప్పు ఎట్లా ఇస్తారు చెప్పండి?
ఎవరు అప్పు? మీరు ఎవరు ఇవ్వమన్నారు అప్పు?
ఎవరికి ఇచ్చినాము మీరు?
మీరు ఎవరికి ఇచ్చిండ్రు?
ఎవరికి?
మాకు ఆధార్ కార్డు ఎట్లా లింక్ అయింది మరి? వాళ్ళది ఎట్లా లింక్ అయింది?
టెక్నికల్, అది టెక్నికల్ ప్రాబ్లం.
టెక్నికల్ గా మొత్తం చేసింది నువ్వే.
నువ్వే. ఇగో బ్యాంకు పోతే సుద్ధా ఈయన పేరే చెప్తుంది.
టెక్నికల్ ఎక్కడ?
ఈ పొల్లగాడు సుద్ధా, పెద్ద పల్లె పొల్లగాడు సుద్ధా నాకు జగన్ ఇప్పించిండమ్మా అని మాట్లాడతాడు. నేను నీకు
నాకు ఏది ఎస్బీఐలో బ్యాంకులో అప్పు ఉన్నది. డిసిసి బ్యాంకులో నా ఖాతా ఏది ఆధార్ కార్డు పెట్టి ఈ జగను పెద్దంపల్లె భద్రయ్య సన్నాపు రాజయ్య గారు ఆయన పైసలు ముగ్గురు రకం కలిసి ఏది ఈయన ఈ జగనును ఆ భద్రయ్య కలిసి నా ఆధార్ కార్డు పెట్టుకొని ఆయన పైసలు ఇప్పించిండు. ఆధార్ కార్డు నంబర్ పెట్టి ఏది పాన్ కార్డు మీద ఆధార్ కార్డు లేకుండా పాన్ కార్డు మీద పైసలు ఇస్తానని ఆయన ఫోన్ చేసి పిలిపించుకొని ఈయన పైసలు తీసుకొని జగన్ పైసలు తీసుకొని లంచం తీసుకొని ఆయన పైసలు ఇప్పించిండు 95,000.
జగన్ నాకు న్యాయం
నాకు న్యాయం చేయాలి. నా రుణమాఫీ ఎట్లా అవుతుంది? అది లేనిది నా ఆధార్ కార్డు లింక్ చేసినాక నాకు రుణమాఫీ ఎట్లా అవుతుంది?
నాకు ఆధార్
అయినప్పుడు నా అప్పు నా మీదనే చూస్తుంది. ఇప్పుడు 4 నెలల కానిచెల్లి తిరుగుతున్నాం. 8వ నెలల మేము వచ్చి జగన్ చెప్పినాం కూడా, ఏడ్చుకుంటూ చెప్పినాం. చెప్పినాక కూడా మా మాట వినకుండా ఆయన రుణమాఫీ అయిన వల్ల కథ మళ్ళీ ఆయన పిలిపించుకొని మళ్ళీ పైసలు ఇప్పించిన పైసలు తీసుకొని అయినా కానీ ఆయన మాకేం లేదు.
గింత దారుణం ఉంటదా? గింత దొంగలు ఉంటారా? గీ ఆసాములను మోసం చేస్తారా?
పై అధికారుల దగ్గర ఉన్నది. మాకేం లేదు, పై అధికారుల దగ్గర లేదు.
ఆసాములను మోసం చేస్తే వీళ్ళకి ఏమత్తది? మమ్మల్ని మా అకౌంట్ పైసలు తీసి పెద్దంపల్లిలోనికి వేసిండు. వేసిన వాడు సుధా చెప్పిండు, నాకు జగన్ అనేటైనా ఇప్పించిండు అమ్మ, నాది ఆధార్ కార్డు లింకులు ఉన్నది అని అంటే వస్తా పాన్ కార్డు తెచ్చుకో ఇప్పిస్తా అని అన్నాడు, ఇప్పించిండు అని అంచుతా ఆ పెద్దంపల్లి సుత చెప్పిండు మాతోని. ఇక్కడికి వచ్చిన 4 నెలల కింద వచ్చిన ఇచ్చి అప్లికేషన్ ఇస్తే అక్కడ ఈ అగ్రికల్చర్ దాంట్లో ఈ పో అన్నాడు. ఇప్పుడు 10 రోజులే అవుతుంది నువ్వు కలిసి 10 రోజుల బట్టే నువ్వు మా ఈడికి వచ్చినావు అని మళ్ళా అబద్ధం చెప్తాండు. మా ఊరి ఖాతం సదన్నం తీసుకొచ్చిన నువ్వు తీసుకురాలే, నాకు గలవలే అని అంటాండు. ఈడు మొత్తం దొంగ దొంగ, ఈ జగన్ అనేటోడు దొంగ. ఎవ్వరు నువ్వు అడిగినా కానీ ఈ జగన్ గాడు బాగా డేంజరు, వాడు లంచాలు తీసుకుంటాడు, ఇట్లా ఇప్పిస్తాడు అని అంటాను. నా ఆధార్ కార్డు లింక్ అయినాక నాకు రుణం మాఫీ ఎట్లా అవుతుంది? వాని అకౌంట్ సుద్ధా నాకు లింక్ చేస్తే 1,90,260,000 ఉంచుతుంది, నాకు రుణమాఫీ అయితలేదు. నా ఆధార్ కార్డు కొడతానేమో రుణమాఫీ అంటాను బ్యాంకుల, అది కొడతాను వానికోమో అది ఇప్పించిండు. నాకు న్యాయం చెయ్యండి, దండం పెడతా బాంచను. ఎవరన్నా నేనేమో కూలి చేసుకుంటే బతికేదాన్ని, నా భర్తకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, మమ్మల్ని గిట్లాగం చేస్తాను, మాకు చదువు రాదు, ఓ ఫోన్ నంబర్ తెలియదు మాకు, మమ్మల్ని ఇంత ఆగం చేస్తాండు ఈ జగన్ అన్నటోని. మందిలో గుంజుండి ఈ పోలీసు వాళ్ళు మీ దండం పెడతా, మీరు సుత ఆసాములే, మీకు సుత తల్లిదండ్రులు ఉన్నారు, మేం బాధపడితే మాత్రము మీరు మా మీద కనికరించండి. నేను ఎక్కడికైనా పోతా.